ఈ మా ఎలక్షన్‌లో గొడవలేంటి తర్వాత ఆ సీరియల్స్
నా పట్టింపు చేసుకుని 5 ఏళ్ళు అయింది నా మూవీ ఆర్టిస్ట్ వెళ్ళాను.
నువ్వు వదిలేసావా?
మళ్ళీ మెట్టు ఎక్కలే ఈ రోజు వరకు. మళ్ళీ నేను మెట్టంటూ ఎక్కితే ప్రెసిడెంట్గాను సెక్రటరీగాను, ఎందుకంటే ఆ ఒక్క కోరిక ఉండిపోయింది, అది అయిపోయే కోరిక. మీలాగా బిల్డింగ్ కడతాను ఎప్పుడు ప్రామిస్ చేయలేదండి. నేను ఓల్డ్ ఏజ్ హోమ్ కడతా అన్నా, ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ కావాల్సిన అన్నీ సర్దేశాక ఇది వచ్చింది.
<chuckles>
దీంట్లో ఎవరు తప్పు ఇప్పుడు నేను పట్టించుకోనండి, వేస్ట్ మీరు అన్నట్టు. ఎందుకంటే మనకి సైట్ అన్నీ అయిపోయినాయండి.
ఓల్డ్ ఏజ్ హోమ్ సైట్ ఉంది కదా! సైట్.
అసలు
హ్మ్.
విషయం మీరు అన్నారు కాబట్టి చెప్పండి, డల్లాస్లో ప్రెసిడెంట్గా నేను మాట్లాడి ఒకటే చెప్పాను, ఎవడైనా హైదరాబాద్ వస్తే రామోజీ ఫిలిం సిటీ చూశాక చిరంజీవి ఓల్డ్ ఏజ్ గోల్డ్ ఏజ్ home అని పేరు పెట్టారు కృష్ణారెడ్డి గారు.
హ్మ్.
నేను ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వదిలే, గోల్డ్ ఏజ్ హోమ్ అని పెడదాం అన్నారు.
హ్మ్.
నాకు నచ్చి చిరంజీవి గోల్డ్ ఏజ్ హోమ్ దాన్ని చూసి వెళ్తారు, అంత బాగా చేస్తాను.
హ్మ్.
అది చేయకపోవటం అనేది బాధగా ఉంటుంది. ఇక్కడ ఎవరు తప్పండి? ఇప్పుడు నేను ఏం చెప్తాను, పేర్లు చెప్పి రేపు పొద్దున్న ఏదో ఫంక్షన్లోకి వెళ్తాం, ఒకళ్ళు మొక్కలాంటి తిప్పుకుని తిరుగుతుంటాం. ఎవ్వరు లేదండి.
సైట్ ఎక్కడ? సైట్ కొన్నారా? కొనాలా? చేసా.
చిన్న శ్రీశైలనాథ్ నా మిత్రుడు, యూసఫ్ కూడా, నేను చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం బాగా.
హ్మ్. అవును. అవును.
తను పట్టుబట్టి ఒక చోట ఇప్పించాడు అప్పట్లో, దీంట్లో కట్టుకో, ఈ ఊరోళ్ళకి కొంచెం రోడ్డు వేసి పెట్టు, నేను స్కూల్ కూడా కడతాను.
సైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేంటంటే ఈవెంట్స్ నా చేతి ఫింగర్ టిప్స్ అన్నాయి. నేను ఈ మురళీమోహన్ గారి దగ్గర ఇక్కడ నేర్చుకున్న ఈవెంట్స్ ఎలా చేయాలి అంటే ఎన్ని కంట్రీస్లో ఈవెంట్ చేశా.
అవును.
నేను అడిగితే అందరు ఆర్టిస్టులు వస్తారు, ఒక్కొక్క ఈవెంట్ చేస్తే 1 కోటి రూపాయలు తీసుకొస్తారండి, స్కూల్ కట్టడం 1 కోటి రూపాయలు అయిపోతుంది కదండి.
అవును.
ఆ కాన్ఫిడెన్స్ అన్న
కానీ ఈవెంట్లు చేయటప్పుడు మనం సినిమా ఆర్టిస్టులు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంటే బయట కామన్ మ్యాన్ అనుకునేది ఇంత ఇంత కోట్లు కోట్లు. ఇప్పుడు అప్పుడు మీరు చేసిన రోజుల్లో మేము క్రికెట్ మ్యాచ్ ఆడి కోటి రూపాయలు చేసిన రోజుల్లో నిజంగా పెద్ద రెమ్యునరేషన్లు ఉండేవి కాదు. బట్ ఇవాళ ఒక్కొక్కళ్ళు 100 కోట్లు, 50 కోట్లు ఉంటున్నప్పుడు మనం తీసుకొచ్చే కోటో, 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు అని చాలా చిన్న అమౌంట్. మనం క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు మూడో క్రికెట్ మ్యాచ్కో, నాలుగో క్రికెట్ మ్యాచ్కో నేను వెంకటేష్ గారు అన్నారు, మేము కావాలంటే డబ్బులు ఇస్తాం కదండి, ఇచ్చే వచ్చే వచ్చి కోటి రూపాయల కోసం ఇదంతా ఎందుకు శ్రమ ఎందుకు, మనం 5-6 రోజులు రిహార్సల్స్ చేసి క్రికెట్ మ్యాచ్కి కాదు ఏదో మామూలు ఈవెంట్ చేస్తాంటే ఈవెంట్కి అన్నారు ఆయన.
ఈవెంట్ అండి, ఈవెంట్
5-6 రోజులు మేము రిహార్సల్ చేసి మీకు డేట్లు ఇచ్చి అది చేసే బదులు తలా కోటి రూపాయలు ఇస్తే మీకు ఇంకెక్కువ వస్తుంది కదా అని.
సార్ అప్పట్లోనండి నిజం మీరు అన్నది
ఇప్పుడున్న పరిస్థితుల్లో మన ఈజీ కదా అది.
కరెక్టే అండి. ఇప్పుడు మన ముందు ఏం చేస్తే మనం అదే చేస్తామండి. మా ముందు ఏం చేశారు, క్రికెట్ మ్యాచ్ పెట్టారు.
ఈవెంట్లు చేయడం.
దాని తర్వాత నేను సెక్రటరీ, మోహన్ బాబు గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు క్రికెట్ మ్యాచే పెట్టాం.
అవును.
అది వచ్చింది కానండి, నాకు ఎక్కడ డబ్బులు ఇస్తారని తెలిసిన ఒకసారి చెప్పమంటారండి. చిరంజీవి గారు డల్లాస్లో ఉన్నాను నేను, చిరంజీవి గారు ఎయిర్పోర్ట్లో దిగుతున్నారు, ఆయన స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. వస్తే ఆయన పికప్ చేసుకోవడానికి నేను శ్రీకాంత్ ఆ వేరే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. పికప్ చేసుకుని వస్తుంటే లిమోజిన్ కార్లో ముగ్గురం వస్తున్నాం. మధ్యలోను ఇప్పుడు శివాజీ మనకి అగ్రిమెంట్ అది ఎంత అయింది అంటే, అన్న ఇదిగో ఇలా ప్రోగ్రామ్ ₹1 కోటి అన్నారు. ఈ ₹1 కోటికి మనం ఎందుకు, నేను ఇచ్చేవాను కదరా ₹1 కోటి అన్నారు. నాకు ఫస్ట్ థాట్ నిజమే కదా, ఈయన సైరా షూటింగ్ ఆఫీస్కి వచ్చాడు, ఈయన ఇక్కడికి వచ్చినా కోటే వస్తుంది, మనం అక్కడ హ్యాపీగా అక్కడ ఉన్నా కూడా కోటే వస్తుంది కదా అనుకున్నాను.
అవును.
కానీ ఈ టెన్షన్లో ఉన్నాను, ఇంతమంది ఆర్టిస్టుల చేతిలో వీళ్ళందరినీ ఒకనేమో లండన్ పంపించాలి షూటింగ్కి, ఇంకొకరేమో ఇంకో చోటుకి పంపించాలి.
అవును.
నిద్రాహారాలు లేవండి. 3 రోజులు ఇందులో ఏం తింటున్నామో తెలియదు, ఏం తెలియదు.
అవును.
నాకు చిరంజీవి గారు వెళ్ళిపోయే వరకు వాళ్ళు నిజంగా చెప్పలేని పడుకోలేదు సార్.
అదే ప్రాబ్లం ఏంటంటే పాపం వాళ్ళు ఏమి డిమాండ్ చేయరు, వాళ్ళు చాలా కోఆపరేటివ్గా ఉంటారు, మనం మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటాం.
మరి పడాలి కదా అంతమంది ఇండస్ట్రీ మొత్తం ఆపేసండి.
అని మరి వాళ్ళని తీసుకెళ్ళినప్పుడు పడాలి కదా, తప్పదు కదా.
ఇక్కడ 10 మంది హీరోస్ని హీరోయిన్స్ని తీసుకుని నేను వెళ్ళి అమెరికా డల్లాస్లో కూర్చుని ఇక్కడ ఇండస్ట్రీ షూటింగ్ ఏం జరుగుతుందండి ఇక్కడ 10 మందిలో 5 రన్ ఇక్కడ ప్రొడ్యూసర్లు వాళ్ళు తిట్టుకుంటారు కదా నన్ను.
అవును. అవును.
నిజంగా చెప్తే ఆ ₹1 కోటి ఇస్తే కంఫర్ట్ అండి. ఈ షూటింగ్లు జరిగాయి, కానీ ఏదో ప్రోగ్రామ్ చేద్దాం, దీన్ని ఇన్స్పిరేషన్గా ఇంకోటి తీసుకుంటాం.
<chuckles>
రాగానే ప్రభాస్ దగ్గరికి వెళ్ళాం, ఆయన 2 కోట్లు ఇస్తాను అన్నాడు.
నేను ఆయనే ఇచ్చేస్తాను.
ఇంకెందుకు ప్రోగ్రామ్ చేయడం ఎందుకు, ఆ 2 కోట్లు ఇచ్చేస్తాను మీకు ఎప్పుడు కావాలో చెప్పండి అన్నాడు.
<chuckles>
బ్లాంకు. ఈ 2 ఇలా అయితే చాలా ఈజీ కదండి ఇలా అయితే కట్టడం.
హ్మ్.
ఓల్డేజ్ హోమ్ ఎంత అవుతుంది, 5-6 కోట్లు అవుతుంది. అద్భుతంగా నేను కేరళ డిజైన్ వేయించాను పైగా.
అవును. ఓకే. ఓకే.
కేఎల్ నారాయణ గారు లాంటి నెంబర్ 1 కాంట్రాక్టర్ నేను ఫ్రీగా చేసి పెడతాను, మీరు డిజైన్ అయితే తెచ్చుకోండి, మిగతా ఏర్పాట్లన్నీ మీరు చేసుకుని నేను వస్తాను, నేను చూసుకుంటాను మొత్తం అంటే అన్నాడు.
హ్మ్.
నా ఉద్దేశంలో 7 ఎకరాలు అయిపోయింది, మధ్యలో
ఇదే.
అయిపోయింది బాబు. మీరు అన్నట్టు ఇందాక అన్నారే ఎవడుంటాడు మూవీ ఆర్టిస్ట్ స్టేషన్ ఆఫీస్ కొట్టి, నిజంగా 2 బెడ్రూమ్ ఫ్లాట్ చాలండి అక్కడ.
<chuckles>
కానీ అది సిటీ సెంటర్లో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఊరవతల ఎక్కడికే రారు, ఈ ఊరవతల ఎక్కడో పెట్టే అనుకున్నప్పుడు వేస్ట్ అండి.
అవును. అవును. వేస్ట్.
కానీ ఓల్డేజ్ హోమ్ నేను కాకపోయినా సార్ వాళ్ళు నాకు హుషారు తగ్గిపోయింది. ఇప్పుడు నేను కూడా ఎలా అయింది, మనకి ఇంత మన సినిమాలు మనం చేసుకుందాం శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం, లైఫ్ అని పడిపోతుందిగా. ఒక మంచి పని చేసి మాట అనిపించుకునే కన్నా శత్రువు లేనోడికి నేను నిజంగా అజాత శత్రువు, నాకు ఎవరు శత్రువులు ఉండరు.
అవును.
నేను పెద్ద హీరోని ఎలా చూస్తాను, జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఎలా చూస్తాను.
హుహుహు.
నమస్కారం పెడితే ఇద్దరు ఒకటే ఉంటుందండి.
అవును.
అవును,
అవును.
వాళ్ళు ఒకలా పెట్టి వీళ్ళు ఒకలా పెట్టింది.
హ్మ్.
అందుకని నాతో ఒకసారి ఫ్రెండ్షిప్ చేస్తే జీవితాంతం ఉంటారు.